Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్కారం. రేపటి పంచాంగాన్ని అలాగే రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు రెండవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు విజయదశమి దసరా. ఈ సందర్భంగా ప్రేక్షకులకి దసరా శుభాకాంక్షలు. రేపు ఆశ్వయుజ మాస శుక్లపక్ష దశమి తిథి రాత్రి ఏడు గంటల పది నిమిషాల వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఉత్తరాషాఢ నక్షత్రం పగలు తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. సుకర్మ యోగం రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి ధృతి యోగం. తైతిల కరణం ఉదయం ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి గరజకరణం రాత్రి ఏడు గంటల పది నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు కన్యా రాశిలో హస్త నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మకర రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి రెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, అమృతకాలం రాత్రి పదకొండు గంటల ఒక్క నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకు. చంద్రోదయం మధ్యాహ్నం రెండు గంటల నలభై రెండు నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి రెండు గంటల పదకొండు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుండి మూడు గంటల ఐదు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రేపు సరస్వతి ఉద్వాసనం, సరస్వతి విసర్జనం. నవరాత్రుల్లో మూలా నక్షత్రం ఉన్న రోజు సరస్వతీ దేవిని ఆవాహన చేసి నాలుగవ రోజు శ్రవణ నక్షత్ర ప్రారంభ ఘడియలలో మొదటి పాదం పూర్తయ్యేలోపు సరస్వతీదేవిని ఉద్వాసన చేస్తారు. సరస్వతి ఉద్వాసన చేయవలసిన సమయం రేపు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. రేపు విజయదశమి దసరా. రేపు శ్రీరాముడు రావణాసురుడి మీద విజయం సాధించిన రోజు అని, మహిషాసురుడి మీద దుర్గాదేవి విజయం సాధించిన రోజు అని భక్తుల విశ్వాసం. విజయదశమి రోజున aparajita devi puja, శమీ వృక్ష పూజ, సిమోల్లంఘన పూజ ఆచరిస్తారు. రేపు aparajita devi puja. అపరాజితాదేవిని విజయదశమి రోజు భక్తులు పూజిస్తారు. ఏదైనా ముఖ్య ప్రయాణాలు చేయటానికి ముందు ప్రయాణ ఉద్దేశం నెరవేరాలి అని, ప్రయాణం సుఖవంతంగా జరగాలని కోరుకుంటూ భక్తులు అపరాజితాదేవిని స్మరించుకుంటారు. రామాయణ కాలంలో శ్రీరాముడు రావణాసురుడి మీద యుద్ధం ప్రారంభించడానికి ముందు అపరాజితాదేవిని పూజించాడు అని పురాణ కథనం. రేపు దుర్గాదేవి విసర్జనం. నవరాత్రులు పూర్తి అయిన తర్వాత పదవ రోజు దశమి తిథి ఉన్నప్పుడే ప్రాతకాలంలో కానీ అపరాహ్న కాలంలో కానీ దుర్గాదేవి విసర్జనం చేయాలి. దుర్గాదేవి విసర్జన ముహూర్తం రేపు ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది.
విజయవాడ శ్రీ కనకదుర్గదేవి దేవాలయంలో అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో పూజిస్తారు. తదుపరి రేపు సాయంత్రం ఐదు గంటల తర్వాత కృష్ణా నదిలో అమ్మవారికి హంసవాహన తెప్పోత్సవం ఘనంగా జరుగుతుంది. ఆశ్వయుజ మాస శుక్లపక్ష దశమి తిథి రోజును సోమపద పుణ్యకాలం అని పిలుస్తారు. రేపు పితృదేవతలకు తర్పణాలు వదలటానికి ప్రత్యేకమైన రోజు. కొన్ని ప్రాంతాలలో రేపు బుధ జయంతి జరుపుకుంటారు. విష్ణుమూర్తి దశ అవతారాలలో ఒకటి అయిన బుధావతారం రేపు అవతరించినది అని నమ్మకం. వైష్ణవులు రేపు విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. రేపు బెంగాల్, తమిళనాడు, మైసూర్ ప్రాంతాలలో విజయదశమి దసరా పండుగ ఘనంగా జరుపుకుంటారు. రేపు మైసూర్లో చాముండేశ్వరి అమ్మవారిని ఏనుగు మీద ఊరేగిస్తారు. మైసూర్ ప్యాలెస్ నుండి అనేక ఏనుగులు గుర్రాలతో ప్రారంభమయ్యే ఈ భారీ ఊరేగింపు బన్ని మండప అని పిలువబడే జమ్మి చెట్టు వరకు కొనసాగుతుంది. రేపు విద్యారంభం. సరస్వతి పూజ చేసిన మరుసటి రోజు నాలుగు ఐదు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాలు చేస్తారు. రేపు శ్రీ మధ్వాచార్యుల వారి జయంతి, శ్రీమాధవ జయంతిగా కూడా పిలుస్తారు. ద్వైత సిద్ధాంతకర్త శ్రీ మధ్వాచార్యుల వారు క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఎనిమిదిలో కర్ణాటకలోని ఉడిపిలో జన్మించారు. తత్వవాదంగా కూడా పిలువబడే ద్వైత సిద్ధాంతం అద్వైత సిద్ధాంతానికి, విశిష్టాద్వైత సిద్ధాంతానికి పూర్తి విరుద్ధంగా ప్రతిపాదించబడిన సిద్ధాంతం. మధ్వాచార్యుల వారి శిష్యులు వారు క్రీస్తు శకం పదమూడు వందల పదిహేడులో బదరీకి వెళ్లిన రోజున వారు అంతర్ధానం అయిన రోజుగా భావించి మధ్వనవమి రోజు ఆరాధన చేస్తారు. మాసశూన్యతిథి ఇవాళ సాయంత్రం ఏడు గంటల ఒక్క నిమిషాల నుండి రేపు సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఆశ్వయుజ మాసంలో వచ్చే దశమి, ఏకాదశి తిథులను మాసశూన్య తిథులు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ దుర్గాదేవి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.